స్త్రీ మగాడి గురించి ఎప్పుడు ఆలోచించినా అది ఒక తోడు కోసం అవుతుంది. కానీ మగాడి ఆలోచన ఒక అనుమానంతో, బందీతో, కోరిక కలిగిన కామంతో ఉంటుంది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ముందు చెప్పిన స్టోరీలో లాగా స్త్రీ ఆవు అయితే మగాడు ఆవుల కాపరి. ఆవును వాడుకుంటాడు కానీ వదిలేయలేడు. సో ఇక్కడ మగాడు కూడా అంతే. స్త్రీ తన చేతిలో బందీ అనుకుంటాడు, కానీ వాస్తవానికి మగాడే స్త్రీ చేతిలో బందీ. ఇంకొంచెం డీప్గా చూస్తే బంధం, బందీ అనేవి రెండు వైపులా ఉంటుంది. బంధించేవాడు, బందీగా ఉన్నోడు. కొన్నిసార్లు ఏది ఏంటో చెప్పడం కష్టం. ఒక్కసారి మెడలో తాడుని విప్పితేనే ఎవరు బందీనో ఎవరు బంధించేవాళ్ళో తెలుస్తుంది. అయినో నాకు ఖచ్చితంగా తెలుసు, మందు మగువ కంటే పెళ్ళాం పిల్లల్ని పోషించలేక, సంసారాన్ని ఈదలేక మనిషి ఎక్కువగా నాశనం అయ్యాడు.